హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో బ్లౌజ్కి సైడ్ ఫిట్టింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. క్లియర్గా ఉంటుంది చూడండి. మనం బ్లౌజ్ అంతా కుట్టాక మనం ఫిట్టింగ్ చేసుకుంటాం కదా, ఆ ఫిట్టింగ్కి అయితే ఫస్ట్ మనం ఆది బ్లౌజ్ తోటి ఈ విధంగా చూసుకొని ఒక మార్క్ చేసుకోవాలి. ఇదేంటంటే మనం బ్లౌజ్ ఎంత బాగా కుట్టినా సరే ఫిట్టింగ్ కుదరకపోతే మీరు ఎంత బాగా కుట్టి ఎంత మంచి దానికి డిజైన్ చేసినా కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఫిట్టింగ్ క్లియర్గా చూడండి, అర్థమవుతుంది రాని వాళ్ళకి. ఆ తర్వాత ఆర్మ్ దగ్గర కూడా నేను చూపించిన విధంగా ఇలా చూసుకొని ఫస్ట్ కుట్టు దగ్గరికి ఇలా మార్క్ చేసుకోవాలి. మన ఆది బ్లౌజ్కి టైట్ ఫిట్టింగ్లో ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడికి అనమాట. ఆ తర్వాతకి ఫ్రంట్ పార్ట్, ఇది ఉక్సుల పట్టి వైపు కాబట్టి మనం ఫిట్టింగ్ చూసుకునేటప్పుడు కూడా ఇలా ఉక్సుల పట్టి వైపే చూసుకొని ఒక మార్క్ చేసుకోవాలి మళ్ళీ. నెక్స్ట్ అయితే బ్యాక్ పార్ట్ దగ్గర మనం ఎలా అంటే ఇలా సెంటర్కి ఒక మార్క్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అక్కడి నుంచి అటు సైడ్ వెడల్పు చూసుకోవడం కోసం, గుర్తు కోసం ఇలా సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ దగ్గర నుండి మనం ఆది బ్లౌజ్ని ఇలా బ్యాక్ పార్ట్ డబల్ ఫోల్డ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఆ మార్క్ దగ్గర నుంచి ఇలా చూసుకొని స్టార్టింగ్ కుట్టు దగ్గరికి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కింద రెండు సమానంగా పట్టుకొని చంక దగ్గర కూడా రెండు కుదిరేటట్టుగా చూసుకొని పైనుండి కిందికి ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా సరిపోతుంది, వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్కి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ అటు ఇటుగా అయితే ఒక్క కుట్టుతో అవుతుంది, కానీ చాలా తేడా అయితే ఏం కనిపించదు మనకి. ఆ తర్వాత ఎక్స్ట్రా కుట్లు ఏమన్నా కావాలంటే ఈ విధంగా వేసుకోవాలి. ఒక పాదం మందం డిఫరెన్స్ తోటి 3-4 అయితే వేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఫిట్టింగ్ చాలా బాగా కుదురుతుంది. చాలామంది అంటుంటారు కదా బ్లౌజ్ అంతా బాగుంది కానీ ఫిట్టింగ్లో పోయింది అని, అది ఇదే అనమాట. ఫిట్టింగ్ ఒకటి మనకు తేడా వస్తే మనం దాన్ని ఎంత బాగా కుట్టినా ఎంత బాగా డిజైన్ చేసినా కూడా వేస్టే అనమాట. అందుకనైతే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకోండి ఫస్ట్. నేనైతే ఎప్పుడైనా ఇదే విధంగా బాడీకి ఫిట్టింగ్ చేస్తాను అనమాట. నాకు పెద్దగా డిఫరెన్స్ ఎప్పుడూ కూడా రాదు. ఒకవేళ వచ్చినా కూడా ఎలా అంటే ఒక్క కుట్టు మందం అటు ఇటు వస్తుంది అంతేగాని పెద్దగా అయితే రాదు. ఒక కుట్టు మందం అంటే పెద్ద ఫరక్ ఏం పడదు కదా మనకి. కానీ ఎక్కువ డిఫరెన్స్ వస్తే మళ్ళీ మనం అటు ఇటు అడ్జస్ట్ చేసి కొంచెం పట్టుకొని కుట్టేస్తే ఆ బ్లౌజ్కి ఏంటంటే మనకి బాడీకి పర్ఫెక్ట్గా సెట్ అవ్వదు, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉండదన్నమాట వాళ్ళకి కంఫర్ట్గా. కాబట్టి అలా వేయకుండా మనకి వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదా మెజర్మెంట్ బ్లౌజ్, అది వాళ్ళకి ఫస్ట్ కరెక్ట్గా కుదిరిందా లేదా అనేది మనం అడగాలన్నమాట. ఓకే ఇది నాకు అంతా బాగుందని వాళ్ళు అన్నప్పుడు ఈ విధంగానే మనం చేయాలన్నమాట. ఒకవేళ వాళ్ళు అదేమైనా లూజు టైట్ ఉందన్నారు అనుకోండి, ఒక టైట్ ఉందంటే ఒక కుట్టు మందం మనం లూజ్ పెట్టుకుంటాము అట్లా అనమాట. లూజ్ ఉందన్నారు అనుకోండి, ఒక కుట్టు మనం దగ్గరకు అడ్జస్ట్ చేసేసుకుంటాము. లేదంటేనేమో మొత్తం దాంతోపాటు కుట్టేసి తర్వాత వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ మన దగ్గరకు వచ్చినప్పుడు వేసుకొని చూసాకనైనా దాన్ని అడ్జస్ట్ చేయొచ్చు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. ఎప్పుడైనా సరే ఫిట్టింగ్ ఈ విధంగా చేసుకుంటే బ్లౌజ్ మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ అటు సైడ్ వేసినట్టుగానే ఇటు సైడ్ కూడా ఇలా చూసుకోవాలన్నమాట. ఫస్ట్ హ్యాండ్ దగ్గర చూసుకొని మళ్ళీ ఒకసారి చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ రఫ్ చేసుకొని ఆ తర్వాత ఆర్మ్ డౌన్ దగ్గర ఇలా పైన షోల్డర్ దగ్గర ఖర్చులు ఉన్నాయి కదా, ఆ ఖర్చు నుండి ఇలా ఆర్మ్ మొత్తానికి మనకి ఆది బ్లౌజ్కి ఉన్న కుట్టు దగ్గరికి ఇలా చూసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ అనమాట. మనం ఇక్కడ ఆర్మ్ డౌన్ దగ్గర కూడా మనకి కింద ఖర్చులు ఉన్నాయి కదా, అవి కూడా మనకి పైకి ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఖర్చు కిందకు ఉండకుండా పైకి ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇందాక చెప్పాను కదా బ్యాక్ పార్ట్కి సెంటర్లో మార్క్ చేసుకోవాలని, ఆల్రెడీ అక్కడ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుండి అటు సైడ్ చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్, అది ఉక్సుల పట్టి కాజాల పట్టి అంటాం కదా, ఇది కాజాల పట్టి. ఈ కాజాల పట్టికి ఈ కాజాకి ఇలా చూసుకొని అటు సైడ్కి ఇలా చూసుకొని ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ రెండు కలిసే విధంగా ఇలా పట్టుకొని పైనుండి కిందికి కుట్టేసుకొని వస్తే అయిపోతుంది. ఇలా అన్నమాట. ఇలా పైన రబ్ చేసుకొని ఆ నుంచి ఇలా కరెక్ట్గా కిందికి కుట్లేసుకుంటే అయిపోతుంది. మనం ఈ సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు కూడా ఎలా అంటే, కొంతమంది నేను ఆది బ్లౌజ్ ఇస్తారు కదా మనకి మెజర్మెంట్స్, వాళ్ళు చూశాను ఏంటంటే కుట్లు ఒకదాని మీదకి ఒకటి ఎక్కి ఉండడం, ఇలా ఒకదానిపైన ఒకటి వేయడం అలా వేస్తారు. అలా వేయకూడదు ఎప్పుడైనా. ఎందుకంటే వాళ్ళకి టైట్ అయినప్పుడు ఎలా అంటే ఒక్క కుట్టు తీస్తే వాళ్ళకి మళ్ళీ సరిపోయే విధంగా ఉండాలి, లేదా రెండు కుట్లు ఇప్పినా సరే వాళ్ళకి సరిపోయే విధంగా ఉండాలి. కానీ ఒకదాని మీదకి ఒకటి కుట్టు ఎక్కింది అనుకోండి, అసలు వాళ్ళకి ఏది ఇప్పాలనో అర్థం కాదు, ఏది తీయాలనో అర్థం కాదు, అది ఫిట్టింగ్ ఎటు కూడా కుదరదు అనమాట. అలా ఎప్పుడూ చేయొద్దు. ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి కుట్లు ఎప్పుడైనా సరే, పైన కింద రబ్ చేస్తూ ఇలా స్ట్రైట్గా వేసుకుంటూ పోతే పర్ఫెక్ట్గా కుదురుతుంది బ్లౌజ్. ఇలా అన్నమాట. నేనైతే ఎప్పుడైనా ఇదే విధంగా వేస్తాను. మీకు ఒకవేళ ఫిట్టింగ్లో మీకు తేడా వస్తుంది ఎప్పుడైనా అనుకుంటే మాత్రం తప్పకుండా ఇలానే చేసి చూడండి, మీకే అర్థమవుతుంది నేను చెప్పింది. మ్యాక్సిమం అయితే ఎక్కువ అస్సలు తేడా రాదు, వస్తే ఈక్వల్గా వస్తుంది, లేదు అంటే ఒక కుట్టు మందం తేడా వస్తుంది అంతేకాని చాలా లూజ్ ఉండడం, చాలా టైట్ ఉండడం అలాంటి ఏది జరగదు అసలు. మీకు ఇలా కుట్టుకున్నాక అన్నీ లోపల ఖర్చు ఉంది కదా, ఇది కూడా నీట్గా ఉండడం కోసమని ఇలా కట్ చేసుకోవాలి. కొత్తగా కుట్టే వాళ్ళైతే ఇది ఖర్చు ఫస్టే కట్ చేసుకోకుండా వాళ్ళు వేసుకొని చూసాక ఎక్స్ట్రా తీసేయచ్చు, ఎందుకంటే కొత్తగా కుట్టే వాళ్ళకి కొంచెం ఫిట్టింగ్ సరిగా రాదు కాబట్టి చెప్తున్నాను. నేను చూపించిన విధంగా వేస్తే ఓకే పర్లేదు, ఇలా కూడా కంపల్సరీ వస్తుంది ఫిట్టింగ్. చెప్పాను కదా ఒక్క కుట్టుతో తేడా రావచ్చు కానీ పెద్దగా అయితే ఇబ్బంది ఉండదు. ఇలా మొత్తం ఫిట్టింగ్ చేసుకున్నాక మనమైతే ఆది బ్లౌజ్ తోటి మెజర్మెంట్ చేసుకోవాలి. ఎలా అంటే ఇలా మెజర్ చేసుకోవాలి. మనం ఏ విధంగానైతే చూసామో అదే విధంగా కాజాల పట్టి వైపు కాజాల పట్టి ఉండేలాగా ఇలా రెండు పట్టుకోవాలి. ఆ తర్వాత అటు సైడ్ అనమాట. ఇలా పట్టుకొని చూస్తే మనకి సేమ్ వస్తుంది చూడండి, ఒక కుట్టు కూడా తేడా రాలేదు. ఒక్కోసారి తేడా వస్తే ఒక కుట్టు మందం వస్తుంది అంతే. నాకైతే ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది దానంతా చూడండి ఇలా అన్నమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది వాళ్ళకి. మొత్తం కూడా ఆది బ్లౌజ్తో వచ్చింది మనకి. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.